హాయ్ అండి, Vakati mahalakshmi vlogs అండి. ఈ హాఫ్ కేజీ కాకరకాయలండి. ఇవి కట్ చేసుకొని ఎండలో పెట్టుకోవాలండి. తక్కువ ఆయిల్తో ఈ పొడిని చేయొచ్చండి, చేదు ఉండదు, చాలా బాగుంటుంది. రోజు కూడా టిఫిన్లో తినొచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళకి చేదు తింటే మంచిది కాబట్టి ఈ పొడి రోజు టిఫిన్లో వేసుకొని తినొచ్చండి. దోశలో కానీ ఇడ్లీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా చేస్తే చాలా బాగా వస్తుందండి. ఇదో కాకరకాయల్ని కడిగి కట్ చేసుకోవాలండి. నేను ఇంతకుముందు ఇదే పేరుతో Vakati mahalakshmi vlogs అనే ఛానల్ పెట్టానండి. నాకు 20,000 మంది సబ్స్క్రైబర్ ఉన్నారు. ఒక పోపు వడియం అనేది పెట్టానండి. అది తిరగమాత వడియం అని పెట్టేటడికి 43 లక్షల మంది దాకా 13 రోజుల్లో చూశారండి. ఆ వీడియోను చాలా బాగా జనాలు చూశారండి. నాకు ఇలా 20,000 మంది సపోర్ట్ చేశారండి. సబ్స్క్రైబర్ అంతా పోయిందండి. మళ్ళీ మీ సపోర్ట్ కావాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి. ఇప్పుడు కాకరకాయల కారపొడి ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయలు ఈ విధంగా పెద్ద ముక్కలుగా తరిగి ఎండలో ఎండబెట్టాలండి. ఇట్ట ఒక 4 రోజులు బాగా ఎండకి ఎండాల. ఎండితే ఊరగాయకి బాగుంటుంది. ఎండిన తర్వాత చూపిస్తానండి. కాకరకాయలు పచ్చివే తరిగి ఎండలో పెట్టాను. ఇది ఈ విధంగా ఎండినాయి. ఇప్పుడు ఇది పొడి కొట్టుకునేది చూపిస్తాను. ఇది కరివేపాకు ఒక గుప్పిడ కడిగి ఇట్లా పేపర్లో ఆరబెట్టాను. ఇప్పుడు ఇవన్నీ కరివేపాకు ఆయిల్ లేకుండా వేయించుకోవాలి. కరివేపాకు వేగిందండి. ఇప్పుడు దీన్ని తీసేసి కాకరకాయలు వేయించుకోవాలి. కాకరకాయలు ఎండబెట్టి ఇలా నూనెలో వేయించితే త్వరగా వేగిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదండి. ఇది పొడికి కూడా బాగుంటుంది, మనకి ఈజీగా ఉంటుంది. కాకరకాయ కారపొడిలోకి పల్లీలు, నువ్వులు, పచ్చెనగపప్పు, కొబ్బరి, జీలకర్ర, తెల్లగడ్డ, ధనియాలు, ఎండుమిర్చి ఆయిల్ లేకుండా ఇట్లా వేయించుకోవాలా. కరివేపాకు కూడా ఆయిల్ అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఒక కాకరకాయలేను ఆయిల్లో వేయించుకునేది, జీలకర్ర పచ్చిదే వేసుకోవాలండి. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టేది చూపిస్తాను. ఈ కారపొడిలోకి మితంగా ఉప్పు అండి, ఈ కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు కాకరకాయలు వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు KakarakayaPodi రెడీ అయిపోయిందండి. కారపొడి రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారపొడి అండి. మనమై చెప్పేదాకా ఎవరికీ తెలియదండి. ఎందుకంటే దీంట్లో కరివేపాకు, పల్లీలు, నువ్వులు, పచ్చెనగపప్పు ఇవన్నీ వేసాం కదా. ఎక్కువగా ఎల్లుల్లి, జీలకర్ర అన్నీ వేసాము. కాకరకాయలు తరిగి అలా ఎండలో పెడితే ఆయిల్ కూడా తక్కువ పడుతుందండి. అవి చేదు కూడా తగ్గిపోద్ది. దాంట్లో గింజలు తీయబడలేదు, పై తొక్కు తీయబడలేదు. ఇట్లా చేసుకుంటే మనమై కాకరకాయ పొడి అంటేనే తెలుస్తుందండి. అసలు చేదు కూడా ఉండదు. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.